నమస్కారం, welcome to SR Telugu educational channel. నేడు గురుకుల JL DL తుది ఫలితాలు విడుదల కానున్నాయి. మరికొద్ది గంటల్లో 1:1 జాబితా ట్రైబ్ వెలువరించనుంది. ఇక్కడ మరొక విషయం ఏమిటి అంటే, రేపటి నుండి వీరికి మరొకసారి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది అని ఇక్కడ తెలియజేయడం జరిగింది. అంటే 1:1లో నిలిచిన అభ్యర్థులకు మరొకసారి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి తర్వాత వాళ్లకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేవి ఇవ్వనున్నారు అని తెలుస్తుంది. ఇక నిన్నటి నుండి TGT ఫలితాలు అని చెబుతూ ఉన్నారు, కానీ వాటి గురించి ఇప్పటి వరకు అయితే ఎలాంటి అప్డేట్ రాలేదు. కానీ వాటికి కూడా రేపటి నుండి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది అని తెలియజేస్తున్నారు. కాబట్టి ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో TGT results కూడా వచ్చే అవకాశం ఉంది. మరొక వార్త ఏమిటి అంటే, గురుకుల టీచర్ల రిక్రూట్మెంట్లో సమస్యలు పరిష్కరిస్తామని రేవంత్ రెడ్డి గారు ట్వీట్ చేయడం జరిగింది. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి సమాధానంగా వారు ట్వీట్ చేశారు. వారికి ఎలాంటి సమస్యలున్నా తప్పకుండా తీరుస్తాం, ఎందుకంటే తెలంగాణ అనేది నిర్మించుకుందే కేవలం ఆ నిరుద్యోగులకు న్యాయం చేయడం కోసమే, కాబట్టి తప్పకుండా వారి సమస్యలు పరిష్కరిస్తామని తెలియజేశారు. దీనిని బట్టి రీరిక్వెస్ట్మెంట్ అనేది తప్పకుండా పెడతారు. జాబు వద్దనుకున్న వారు, అంటే వదులుకోవాల్సిన వారు ఇక్కడ రిక్వెస్ట్ పెట్టొచ్చు. కాబట్టి 1:2లో ఉన్నటువంటి అభ్యర్థులకు కూడా మరికొంతమందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం అయితే ఉంది.